పూజ్య స్వామీజీలతో న్యాయవాదుల ధర్మ సమ్మేళనానికి శుభ ఆహ్వానం పలుకుతున్నాం. మేమందరం కూడా కార్యక్రమం జరిగే ఆ కళ్యాణ మండపంలో పర్యవేక్షణ రావడం జరిగింది. న్యాయవాదులందరూ కూడా చక్కగా మీ యొక్క నల్లకోటును ధరించి రావాల్సిందిగా తెలియపరుస్తున్నాం. అలాగే మీ మిత్రులు కానివ్వండి, సన్నిహితులు కానివ్వండి, మీరు విద్య నేర్చుకున్న గురువులు కానివ్వండి, అందరినీ కూడా ఈ యొక్క కార్యక్రమంలో భాగస్వామ్యం చేయండి. రాష్ట్రం నలుమూల నుంచి కూడా అనేక మంది న్యాయవాదులు కదలి వస్తున్నారు. మనందరం కూడా క్రమశిక్షణతో ప్రతి ఒక్కరూ కూడా ఎటువంటి రాజకీయాలకి తావివ్వకుండా, కులాలకి తావివ్వకుండా, ధర్మానికి చేరువుగా మనందరం కలిసిమెలిసి ప్రయాణం చేద్దాం అనుకుంటున్నాం. ఎందుకంటే విచ్చేసే 15 మంది పీఠాధిపతుల్లో కూడా వివిధ సాంప్రదాయాల వాళ్ళు ఉన్నాం. అందరం కూడా సాంప్రదాయాలు వారి వారి ఆశ్రమాలకే పరిమితం చేసుకుని అందరం కలిసిగా కట్టుగా ఒకే వేదిక మీద ఆశీనులవుతున్నాం. అలాగే మనలో వర్గాలు కానీ, కులాలు కానీ, రాజకీయాలు అని ఉంటే అవి మన ఇళ్ళ దగ్గరే వాటిని వదిలివేసి హిందువులం ధర్మ బంధువులం అంటూ అందరూ కదలి రావాల్సిందిగా కోరుచున్నాం. రండి, కదలి రండి, కలిసి రండి, తల రండి. మనందరం కలిసి ధర్మానికి మరింత చేరువగా పనిచేద్దాం. శుభం భూయాత్.